Hello subscribers, ఈరోజు శ్రీశైలంలో దర్శనం పూర్తి చేసుకుని వెంటనే రుద్ర పార్క్కి వెళ్దామని డిసైడ్ అయ్యి అందరం రుద్ర పార్క్ దగ్గరికి వచ్చాం. ఇదే రుద్ర పార్క్. చూసారా, లోపలికి వెళ్ళంగానే మొత్తం గ్రీనరీతో ఎంత బాగుందో. సో ఇక్కడ వెదర్ కానీ క్లైమేట్ కానీ కృష్ణానది పక్కనే ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. సో లోపలికి వెళ్ళిపోదాము. సో ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆర్కిటెక్చర్తో చాలా ఇమేజెస్ని ఒక బెంచెస్ని క్రియేట్ చేశారు. చూడండి, అక్కడ ఒక లవ్ సింబల్ని డిజైన్ చేశారు, ఎంత బాగుందో. ఫ్లవర్ డెకరేషన్స్ కానీ, సో ఆ గ్రీనరీ ఆర్ట్ కానీ, so different type of shapes అవన్నీ అక్కడ జనరేట్ చేయడం జరిగింది. సో రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ చిన్న చిన్న టేబుల్స్ లాంటివి అరేంజ్ చేశారు with different type of fruits. So extraordinary view, మనం డైరెక్ట్గా కృష్ణానది ఒడ్డు నుంచి మొత్తాన్ని గమనించవచ్చు. ఎంత బాగుంటుంది అంటే మనం ఎన్ని టెన్షన్స్లో వెళ్ళినా సరే అక్కడ కూర్చోగానే ఆ ప్లెజెంట్ మైండ్ సెట్ మనం గ్యాదర్ చేయగలుగుతాము. ఇక్కడ చూడండి పికాక్స్, జింకలు. సో ఇదంతా ఒక న్యాచురల్ ఎన్విరాన్మెంట్ని తలపించేలాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చాలా గంధపు చెట్లు కూడా ఉన్నాయి. సో ఆ ఫ్లేవర్ ఆఫ్ స్మెల్ మనం చూసి చాలా చాలా ఒక టైప్ ఆఫ్ ఫీల్ని జనరేట్ అవుతాం మనం. సో let's see, మొత్తం ఒక పార్క్ని వ్యూ అంతా చూద్దాం మనం. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ వచ్చేసరికి పికాక్ హట్స్ కనిపిస్తాయి. ఇది చూడండి పైనాపిల్ అనమాట. ఇంకొంచెం ముందుకు వెళ్దాం, అది అవే గంధపు చెట్లు. సో చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో మనకి. అట్ ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడు చాలా వర్షం గాలి వస్తూ ఉందన్నమాట. చాలాసేపు అక్కడే మేము ఉండిపోయాం. పిల్లలు ఆడుకుంటున్న ఇక్కడ టాయ్స్ ఉన్నాయి చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీ వ్యూతో ఉన్నాయి అన్నమాట ఈ టాయ్స్ అన్నీ. అది సీతాఫలం. ఇంకొంచెం ముందుకు వెళ్దాము. రైట్ సైడ్ తీసుకుని కొంచెం ముందుకు వెళ్తే మన కృష్ణానది డ్యామ్ ఉంటుంది కదా, ఆ డ్యామ్ వ్యూ దగ్గరికి వెళ్తాం డైరెక్ట్గా. సో కొంచెం ముందుకు వెళ్దాం పదండి, let's go. So artificial view ఇదంతా మొత్తం ఆర్టిఫిషియలే, ఒక గ్రీనరీ తప్ప మిగతా మీకు కనిపించే ప్రతిదీ ఆర్టిఫిషియలే. ఇక్కడ పిల్లలు ఆడుకుంటానికి ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లాగా ఒక చిన్నది కూడా ఏర్పాటు చేశారు. So these kids are all playing in here. ఇది మన తెలుగు తల్లి అనమాట. ఆ విగ్రహం చూసారా ఎంత న్యాచురల్గా చెక్కారో, సింగిల్ స్టోన్ విగ్రహం అనమాట అది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము. బెంచ్ సిట్టింగ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఈ lion zone, elephant zone areas ఉన్నాయన్నమాట కొన్ని. ఆ గ్రీనరీతో ఉన్నవి, ఆర్టిఫిషియల్ బొమ్మలు కూడా చాలా పెట్టారనమాట. మనకు అక్కడ కనిపిస్తుంది కృష్ణా బ్యారేజ్ అనమాట. Okay, so thank you for watching. Please subscribe our channel. Bye bye amigos.